ఆంజనేయ స్వామి విజయం సాధించిన రోజు ఇవాళ మా ముఖ్య కార్యకర్తలతో మరియు మా సంబంధించిన 7 నియోజకవర్గాల ఇన్ఛార్జ్లతో కూడా ఇవాళ నామినేషన్ బీఆర్ఎస్ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. బ్రహ్మాండంగా ప్రజలందరి ఆశీస్సులతో ఇవాళ మంచి మెజార్టీతో ఇక్కడ గెలవబోతున్నాను మీ అందరి ఆశీస్సులతో. ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి మహబూబాబాద్కు వస్తే రాముల వారి మీద ఒట్టు పెట్టి, భువనగిరి పోతే యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు పెట్టి, అదే మహబూబ్నగర్ పోతే గద్వాల జోగులాంబ మీద ఒట్లు పెట్టి కాంగ్రెస్ పార్టీ దేవుడి మీద ఒట్టు ప్రమాణాలు చేసుకుంటా హామీలు నెరవేరుస్తామని వాళ్ళ గ్యారంటీల మీద వాళ్ళ మీద నమ్మకాలు లేకే దేవుళ్ళ మీద ఒట్లేసి ఓట్లు అడుగుతుంది. బీజేపీ పార్టీ అయితే దేవుడు పేరు చెప్పి మరీ ఓట్లు అడుగుతుంది. కానీ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో మేము మాత్రం ప్రజలు దేవుడు రైతన్నల తరపున రైతులను నమ్ముకొని భగవంతుని ఆశీస్సులతో ఇవాళ యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ, మరి ప్రత్యేకంగా మహబూబాబాద్ పార్లమెంట్లో ఉన్న 7 నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజల యొక్క ఆశీస్సులతో బీఆర్ఎస్ పార్టీ ఇవాళ మీ అందరం ప్రత్యేకంగా వారి యొక్క వారే మాకు పెద్ద బలము, మాకు ధైర్యం, వారి ద్వారా మేము ఓట్లు అడుగుతా ఉన్నాం. అందుకే అడుగుతా ఉన్నా, మీ ఆడబిడ్డగా మహబూబాబాద్ పార్లమెంట్లో ఉన్న ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకు మీ ఆడబిడ్డగా మహిళగా నేను వస్తా ఉన్నాను. మీ అందరు దీవించండి, నిండు మనసు ఆశీర్వదించండి.
తారీఖు నాడు 11:01 మేము నామినేషన్ వేయడం జరిగింది. ఆ నామినేషన్ భాగంగా మా ఏడుగురు ఎమ్మెల్యేలు మాధవరెడ్డి గారు కానీ, సీతక్క గారు, అలాగనే మురళీ నాయక్ గారు, రామచంద్ర నాయక్ గారు, మా కనకన్న గారు, అలాగనే పాయం వెంకటేశ్వర్లు గారు, తెల్లా వెంకట్రావు గారితో సహా అందరం కూడా నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ భాగంగా లోపల ఐదుగురికి అలౌడ్ అయింది కాబట్టి మేము ఇక్కడ ఉన్నాం, వాళ్ళ ఉన్నారు. అది ముఖ్యంగా ఇవాళ గౌరవనీయులు సోనియా గాంధీ గారి ఆశీస్సులు, రాహుల్ గాంధీ గారి ఆశీస్సులు, మా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్లో ఉన్న మంత్రులందరూ, మా జిల్లాకు చెందిన మంత్రులందరూ, మా ఇన్ఛార్జి మంత్రులు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, ఇవాళ ఖమ్మం జిల్లా గాన డిప్యూటీ సీఎం గారు శ్రీనివాసరెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అందరి క్యాబినెట్లో ఉన్న అందరి గౌరవిస్తూ వాళ్ళ అందరి ప్రేమ ఆశీస్సులతోని, రాముల వారి ఆశీస్సులతోని వాళ్ళ నామినేషన్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మా పార్లమెంట్లో ఉన్న ప్రజలు, తెలంగాణలో ఉన్న ప్రజలు తప్పకుండా 17 సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తారు. అది గెలిపిస్తారని ఆ భావం నాకు. దానితోని పాటు
మోర్చాలు, యువ మోర్చాలు, మహిళా మోర్చాలు మహబూబాబాద్ పార్లమెంట్కి సంబంధించి ప్రారంభమైనాయి. అందులో గిరిజన మోర్చా అయింది, ఎస్సీ మోర్చా అయింది, ఇప్పుడు మహిళా మోర్చాకి అధ్యక్షులతో మేము కలిసి వెళ్తూ ఉన్నాం. ఇప్పుడు చాలామందికి ఇక్కడ పార్టీ గతంలో అధికారంలో లేదు కనుక కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు ఎవరైతే బడుగు బలహీన వర్గాలకు అందిస్తున్నటువంటి పథకాలను అవి కేంద్రానికి పోక, అది ప్రతి ఇంటికి పోక వారికి కొంత తెలియలేదు. కానీ ఇప్పుడు మేము దాన్ని మోడీ గారి ఆదేశాలు, మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమానికి అన్ని విధాలుగా అనుబంధ సంఘాలు కూడా ఆ ప్రజలకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నటువంటి విషయాన్ని ఎవరు మర్చిపోకూడదు. మేము కూడా ఇంటింటికి వచ్చి మోడీ గారి విషయాన్ని, మోడీ గారితో ఉన్నటువంటి ఒక పోస్టర్ను